హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ఈ కిచెన్లో ఏదైతే వేస్టేజ్ వస్తుందో ఆ వేస్టేజ్ని మనము కంపోస్ట్ లాగా తయారు చేసుకుంటాం కదా. అది మనకి కంపోస్ట్గా తయారవడానికి కరెక్ట్గా 1 మంత్ అయితే పడుతుంది. లేదా మనం పుల్లటి మజ్జిగ గట్టా వినియోగించుకున్నాం అనుకోండి, 25 డేస్కి అనేది మనకి కంపోస్ట్ అనేది తయారవుతుంది అనమాట. అలాగా కంపోస్ట్ తయారైన తర్వాత ఏదైతే మనకి ఫైనల్ రిజల్ట్ వస్తుందో కంపోస్ట్, ఆ కంపోస్ట్ని ఏం చేస్తామంటే మన మొక్క మొదట్లో అనేది మనం వేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వేరేగా కంపోస్ట్ అనేది తయారు చేసుకోకుండా ఏ రోజుకు వచ్చిన కిచెన్ వేస్ట్ అనేది ఆ రోజు అనేది మన మొక్క మొదట్లో వేసుకొని అది ఎన్ని రోజులకి మనకి కంపోస్ట్ అనేది తయారవుతుంది అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ రోజు వచ్చిన కిచెన్ వేస్టేజ్ ఏంటంటే దొండకాయ తొక్కలండి. మనకి వేస్ట్గా అటు సైడ్ బోత్ సైడ్ అనేది మనం తీసేస్తాం కదా, అవి దొండకాయ ముక్కలు అనమాట. ఈ దొండకాయ ముక్కల్ని మనం ఏ మొక్కకైనా వేసుకోవచ్చండి. మనము ఇవి ఇప్పుడు శంఖం పూలు ఉన్నాయి కదా, శంఖం పూల దగ్గర ఖాళీగా ఉన్నాయి, అక్కడ కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఉల్లిపాయ తొక్కలు గట్రా ఉంటాయి కదా, ఉల్లిపాయ తొక్కలు బీట్రూట్ తొక్కలు కూడా ఇటు సైడ్ నేను అలాగే వేస్తానండి. చూసారా ఎలా నేను కంపోస్ట్ అనేది డైరెక్ట్గా మనకి మొక్కల చుట్టూరా అనేది నేను వేసుకుంటున్నాను అనమాట. దీనికి ఆల్రెడీ నేను వేసేసుకున్నాను, వేసుకుని అది కంపోస్ట్లో కూడా తయారైపోయింది. నేను ఇదొక వీడియో చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఏ ఉంటే అవి తీసుకోండి మీ దగ్గర. ఈ రోజు మార్నింగ్ నేను దొండకాయ ముక్కలను అయితే కట్ చేశాను అనమాట. ఈ దొండకాయ ముక్కలు అనేవి మనకి కాండానికి దూరంగా అనేది మనము ఈ వేస్టేజ్ అని వేసుకోవాలన్నమాట. ఇది కదా మొక్క, ఈ మొక్కకి మనం ఈ దూరంగా కొంచెము ఇలాగా చిన్న గాతలాగా అయితే తీసుకోండి. ఇలాగా కొంచెము లోపలికి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పానండి, ఈ మొక్కని ఓన్లీ కిచెన్ వేస్టేజ్తో మాత్రమే నేను ఈ మొక్కనైతే వేసుకోవడం అనేది జరిగిందని చెప్పాను. మనకి ఎన్ని రోజుల్లో ఈ కంపోస్ట్ అనేది తయారవుతుంది అనేది ఈ వీడియో అండి. చూసారా, మనకి మొత్తం ఈ దొండకాయ ముక్కలన్నిటిని కూడా నేను ఈ గాతలు అయితే వేసేస్తున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎన్ని రోజులకి మనకి మొక్క దగ్గర కంపోస్ట్ అవుతుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. మనం బయట చేసుకునే అంటే కిచెన్ వేస్టేజ్ వేరే కంటైనర్ తీసుకొని మనము కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, దానికంటే తొందరగా అవుతుందా లేటుగా అవుతుందా అనేది మనకు తెలుస్తుంది. ఈ వేస్ట్ అనేది ఇక్కడ పడేసి ఏదైతే మనము మట్టి తీసుకున్నామో ఆ మట్టిని ఆ వేస్ట్ మీద ఇలాగా కప్పేయండి. వాటర్ గట్టా ఏమీ జల్లవసరం లేదు.
ఇప్పుడు కప్పేసాం కదా, కప్పేసిన తర్వాత నెక్స్ట్ డేకి ఎలా ఉంటుంది అనేసి చూద్దాం. ఏదైతే మనం కిచెన్ వేస్ట్ వేసుకున్నామో ఈరోజు మొదటి రోజు అనమాట. చూద్దాం ఎలా ఉందో కిచెన్ వేస్ట్ ఫస్ట్ డే. ఇటు సైడ్ కదా వేసుకున్నాం. ఇది చూసారా, ఇక్కడ మనం వేసుకున్నాం కదా కిచెన్ వేస్ట్, చూడండి. మళ్ళీ ఆ మట్టితో దాన్ని కప్పెట్టేద్దాం. కప్పెట్టి ఇది నార్మల్ వాటర్ అండి. ఈ వాటర్ని అయితే ఇలాగా చిలకరించుకుందాం. చిలకరించుకొని మొక్క మొదట్లో అయితే పోసిద్దాం. ఈరోజు రెండో రోజు అండి. కిచెన్ వేస్ట్ అనేది ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ కదా వేసాం మనం. మనం ఎక్కడైతే కిచెన్ వేస్ట్ అనేది వేసామో అక్కడికి వానపాములు అనేవి వచ్చాయి చూడండి. కనిపిస్తున్నాయా? చిన్నవి చూడండి ఎలా వచ్చాయో చూసారా? చూడండి ఎన్ని వచ్చాయో. లోపల ఉన్నవి కూడా మనం వేసే కిచెన్ వేస్ట్ దగ్గరికి వచ్చి ఈ కిచెన్ వేస్ట్ని మనకి ఎరువుగా తొందరగా చేస్తాయి అన్నమాట. చూసావా ఎన్ని వచ్చాయో చూడండి ఎట్లా ఉందో మన కిచెన్ వేస్ట్ అనేది. చూడండి ఇక్కడే కదా మనం వేసాము. చూడండి ఎన్ని వచ్చాయో చూడండి. చెయ్యి కూడా అంటే పేయి చూసారా. మళ్ళీ ఏం చేద్దామంటే ఈ మట్టితో మొత్తం అంతా కవర్ చేసేద్దాం ఇలా. ఆల్రెడీ మట్టి అయితే తడిగా ఉంది కాబట్టి వాటర్ వేయవలసిన అవసరం లేదు. చూసారా వానపాములు ఎన్ని ఉన్నాయో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు కవర్ చేసాం కదా, నెక్స్ట్ డే ఎలా ఉందో అనేది చూద్దాం. రోజు మూడవ రోజు అండి. కిచెన్ వేస్ట్ అనేది ఎలా ఉందో చూద్దాం.
చూడండి ఎట్లా ఉందో. చూసారా, వానపాములన్నీ కూడా ఒక దగ్గరికి చేరిపోయావన్నమాట. ఇగోండి, ఇది మనం వేసిన కిచెన్ వేస్ట్. చూసారా, మళ్ళీ ఇవన్నీ ఇలాగ వేసేసి కప్పెట్టేద్దాం. మార్నింగ్ వాటర్ అనేది చిలకరించానండి, అందువల్ల వాటర్ అనేది నేను పోయటం లేదు. మీకు గనక పొడిగా ఉన్నట్టయితే వాటర్ అనేది చిలకరించుకోండి. ఈ రోజుకి మనం కిచెన్ వేస్ట్ వేసి కరెక్ట్గా 5 రోజులు అయితే అయ్యిందండి. చూద్దాం కిచెన్ వేస్ట్ అనేది ఎట్లా ఉందో. చూసారా, మొత్తం ఎర్త్వామ్స్ అన్నీ కూడా మనం ఎక్కడైతే కిచెన్ వేస్ట్ వేసామో అక్కడికి వచ్చి చేరిపోయామన్నమాట. చూడండి, అయిపోయింది మొత్తం అంతా. చూసారా, కరెక్ట్గా 5 డేస్కి అయిపోయింది. చూద్దాం ఇంకా లోపలికి ఉందేమో, ఇంకెక్కడో ఉన్నాయి కదా మొక్కలు. మళ్ళీ మట్టితో అయితే కప్పెట్టేద్దాం. ఎక్కడో ఒక్కొక్క మొక్క ఉండిపోయింది కదా, అవి కూడా అయిపోతాయి. దీనిపైన నార్మల్ వాటర్ అనేది జల్లుకుందాం. ఇవి నార్మల్ వాటర్ అండి. చూసారా, ఇవి నార్మల్ వాటర్. ఈ వాటర్ అనేది ఎక్కడైతే మనం కిచెన్ వేస్ట్ వేసామో అక్కడ అనేది మనం చిలకరించుకుందాం.
కరెక్ట్గా మనం కిచెన్ వేస్ట్ వేసి ఈ రోజుకైతే 7 రోజులు అయ్యిందండి. కిచెన్ వేస్ట్ అనేది ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ కదా మనం అనేది కిచెన్ వేస్ట్ వేసాము, చూద్దాం. ఎక్కడైతే మనం కిచెన్ వేస్ట్ వేసామో అక్కడ ఈ మొక్క లోపల ఉండే ఎర్త్వార్మ్స్ అన్నీ కూడా దగ్గరికి వెళ్ళిపోయి ఆ కిచెన్ వేస్ట్ అంతా కూడా తినేసి మనకి ఎరువుగా అనేవి తయారు చేస్తాయి అన్నమాట. చూసారా, ఇవన్నీ ఎర్త్వార్మ్స్ అన్నమాట. చూడండి ఎన్ని ఎర్త్వార్మ్స్ ఉన్నాయో. ఇగోండి, ఇవన్నీ ఎర్త్వార్మ్సే. అంటే మనం దొండకాయ ముక్కలు వేసుకునే ఫస్ట్ రోజు నుంచి ఈ రోజుకి 7 రోజులు అయ్యింది. 7 రోజుల కల్లా మనకి మొత్తం కంపోస్ట్ అయిపోయింది. చూసారా, చూడండి, ఇవన్నీ కూడా ఎర్త్వార్మ్స్. ఇలాగా మనం వేరేగా కంపోస్ట్ చేసుకునే కంట మొక్క ఏదైనా బంతి మొక్క అయినా లేదైనా గులాబీ మొక్క చుట్టూరైనా సరే మన కిచెన్ వేస్ట్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఇక మొక్కకి కొంచెం దూరంగా వేసి మట్టితో కనుక కప్పెట్టేస్తే మనకి కావాల్సిన ఎర్త్వార్మ్స్ రెడీ అయిపోతాయి. మనకి మొక్కకు కావాల్సిన పోషకాలు అనేవి కూడా వెళ్తూ ఉంటాయి. కంపోస్ట్ కూడా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you friends. Bye.